అందరికీ నమస్కారం. ఇంగ్లీష్ రాదు, అర్థం కాదు, నేర్చుకోవాలని ఉంది, సరళంగా చక్కగా మాకు వచ్చినట్టుగా ఎవరైనా నేర్పగలరు అని ఆశించే వాళ్ళందరికీ నేను ఈ వీడియో ద్వారా ఆహ్వానిస్తున్నాను. నా వీడియో చూస్తే మీకు ఇంగ్లీష్ రాదు అనే మాటకి స్వస్తి పలుకుతారు. నిన్న ఎవరో ఒక ఆయన అడుగుతున్నారు, మీరు రాసి చూపించవచ్చు కదా, అర్థం కావటం లేదండి. 5 పాయింట్లు ప్రజెంట్ టెన్స్లో వాడుతారు నాయన, ఈ 5ను చక్కగా గుర్తుపెట్టుకొని అనేసి నేను 1కి 10 సార్లు చెప్తే ఆయనకి రాసి చూపించాలట. నోటికి చెప్పక్కర్లే, రాసి చూపిస్తే అన్ని రాసుకుని పుస్తకంలోనే పక్కన తోసి ఎదురుగాని. రాసి చూపించాలంటే మీరు రాసుకోండి, paper pen పట్టుకోండి, నాకే అభ్యంతరం లేదు. మరొక మెసేజ్ కూడా పెట్టాడు ఆ అబ్బాయి, ఏంటని, మీరు తలకి టవల్ ఎందుకు కడుతున్నారు అని. నాయన టక్కేసుకున్నాడు, జుత్తులు విరబోసుకున్నాడు, వీళ్ళందరు లెసన్లు విన్నానురా, నాది తాత పాత్ర కదా, అందుకని టవల్ని బుర్రకు చుట్టుకొని తాత పాత్రని సృష్టిస్తూ మీకు ఇంగ్లీష్ చెప్తున్నా. అవన్నీ మీకు ఎందుకురా, ఇంగ్లీష్ చెప్తున్నది 4 ముక్కలు మీకు అర్థమవుతుందా లేదనేది ముందు బుర్ర ఇంగ్లీష్ మీద పెట్టండి రా. నేను టవల్ కట్టుకుంటే ఏంటి, గోసు కట్టుకుంటే ఏంటి, మీకు ఎందుకు అవన్నీ? తర్వాత మాట్లాడుకుందాం. లెసన్ వినేటప్పుడు అవన్నీ మనసులో పెట్టుకొని చూడకండి అమ్మా. లెసన్ చెప్తున్నారు, ఆ పాయింట్ ఏమిటి అనేది మనసులో పెట్టుకోండి. మీకు కన్ఫ్యూజన్గా ఉన్నది అనుకోండి, ఒక paper pen పట్టుకొని పక్కన మీకు అర్థమైనట్టుగా మీరు రాసుకోండి. అర్థం కాకపోతే కదా ఈ తాత లెసన్. సరే, కంటిన్యూషన్ ఇప్పుడు present continuation, past continuation, future continuation. Continuation అంటే ఏంటి? కంటిన్యూ అంటే ఏంటి? జరుగుతూ ఉండడం అంతే కదా. కంటిన్యూ అంటే ప్రజెంట్లో జరుగుతూ ఉండడం, పాస్ట్లో జరుగుతూ ఉండడం, ఫ్యూచర్లో జరుగుతూ ఉండడం. ఇప్పుడు ఒక పని మన కళ్ళ ముందు జరుగుతూ ఉంటే ప్రజెంట్ కంటిన్యూస్. నిన్న ఒక సమయానికి ఒక పని జరుగుతూ ఉందని చెప్తే అది పాస్ట్ కంటిన్యూస్. రేపు ఒక టైంకి ఒక పని జరుగుతూ ఉందని చెప్తే ఫ్యూచర్ కంటిన్యూషన్. అర్థమైందా? కంటిన్యూషన్ అంటే జరుగుతూ ఉండడం. ఇప్పుడు జరుగుతూ ఉండడాన్ని, మన కళ్ళ ముందు ఒక పని జరుగుతూ ఉండడాన్ని మనం ప్రజెంట్ కంటిన్యూషన్లో చెప్పుకుంటాం. మీకు ఇందులో అన్నీ వచ్చినవే. ఒక్కటి గుర్తు పెట్టుకోవలసిన ఒక్క పాయింట్ ఉంది, అది V4. Go అనే వెర్బ్కి 4 రకాలు ఉంటాయి. V1, V2, V3, V4 అని చెప్పుకున్నాం కదా. మనకి V1, V2, V3తో పని లేదు ఇక్కడ, V4తోనే మనకి పని. V4 అంటే ఏంటనేది చూద్దాం. గో అనే వెర్బ్ తీసుకున్నారు, దానికి ఇంగ్ ఫామ్ అనేది తగిలించండి. Go plus ing going, V4. Go plus ing going, U form.
అర్థమైందా? Ing form, sorry, U form అంటారు. Ing form. Going V4, go plus ing, going V4. తగినవన్నీ మీకు ఈ సెంటెన్స్లో వచ్చేసినట్టే. నమ్మరా? వెర్బ్ ఏంటి వస్తుంది? V4 రూపంలో వస్తుంది. అంతేనా? చేసేద్దాం సెంటెన్స్లో. మీకు వచ్చామ్మా, మీకు వచ్చే, మీకు రాకపోతే కదా నేను రాసి చూపించాను. మీకు వచ్చేస్తే ఇంక నేను ఎందుకు రాసి చూపించాలి? సబ్జెక్ట్ తెలుసు కదా, I, we, you, they, he, she, it, Ravi, Rani. ఇవి వచ్చు కదమ్మా మీకు. వచ్చిన తర్వాత is, yam, are అనేది కూడా మీరు విన్నారు కదా, తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఆ is, yam, are ఈ సబ్జెక్ట్ పక్కన తీసుకురావాలి. సబ్జెక్ట్ పక్కన is, yam, ఆరు వస్తుంది, V4 వస్తుంది, ఆబ్జెక్ట్ వచ్చేస్తుంది. ఐతో యాము, వితో ఆరు, యూతో ఆరు, దేతో ఆరు, he, she, it, Ravi, Rani వాటితో is. సబ్జెక్ట్ పక్కన ఇవి వస్తాయి, ఆ పక్కన V4 వస్తుంది, ఆ పక్కన ఆబ్జెక్ట్ వస్తుంది. అంటే ఇప్పుడు ఏంటి? Subject plus helping verb plus V4 plus object. స్ట్రక్చర్గా చెప్పుకోవాలి అంటే ఒక సెంటెన్స్ చెప్తే మీకు అర్థమైపోద్ది. ఎందుకు కన్ఫ్యూజ్ అయిపోవడం? తాత ఉంటుండగా. ఎప్పుడు వాడతాం? మన కళ్ళ ముందు ఒక పని జరుగుతూ ఉన్నప్పుడు పాడాలి. ఒక సెంటెన్స్, 7 సెంటెన్స్లు చేసేద్దామా, ఒక సెంటెన్స్ చేద్దామా? పోనండి, అన్ని సబ్జెక్టులు పెట్టి ఒక సెంటెన్స్ చేద్దాం, సరేనా? రెడీ అయినా? I am going to college. You are going to college. They are going to college. అర్థమైందా? I am, you are, we are, they are going to college. She is going to college. He is going to college. It is going to college. Ravi is going to college. Rani is going to college. That's all. వచ్చేసింది మీకు కంటిన్యూషన్. I'm going to college, నేను కాలేజ్కి వెళ్తున్నాను. We are going to college, మేము కాలేజ్కి వెళ్తున్నాం. They are going to college, వారు కాలేజ్కి వెళ్తున్నారు.
She is going to college, ఆమె కాలేజ్కి వెళ్తుంది. He is going to college, అతను కాలేజ్కి వెళ్తున్నాడు. Ravi going to college, Ravi కాలేజ్కి వెళ్తున్నాడు. Rani is going to college, Rani కాలేజ్కి వెళ్తుంది. అర్థమైపోయిందా? ఏడు టెన్స్, ఏడు సబ్జెక్ట్స్తోని ఐతో యామ్ వస్తుంది, యూతో, వీతో, దేతో ఆర్ వస్తుంది. He, she, it, Ravi, Rani వచ్చినప్పుడు ఈజ్ వస్తుంది. పక్కన V4, ఆ పక్కన ఆబ్జెక్ట్. మరొక సెంటెన్స్ చెప్తాను. I am going to college, you are going to college, we are going to college, they are going to college, he is going to college, she is going to college, Ravi is going to college, Rani is going to college. ఎప్పుడు? ఇప్పుడు మన కళ్ళ ముందు జరుగుతూ ఉండాలా. నేను కాలేజీకి వెళ్తూ ఉన్నాను, మీరు కాలేజీకి వెళ్తూ ఉన్నారు, వారు కాలేజీకి వెళ్తూ ఉన్నారు, మేము కాలేజీకి వెళ్తూ ఉన్నాము, అతడు కాలేజీకి వెళ్తూ ఉన్నాడు, ఆమె కాలేజీకి వెళ్తూ ఉంది, రవి కాలేజీకి వెళ్తూ ఉన్నాడు, రాణి కాలేజీకి వెళ్తూ ఉంది. ఎప్పుడు? ఇప్పుడు మన కళ్ళ ముందు జరుగుతూ ఉంది. కంటిన్యూషన్ అర్థమైపోయి ఉంటుంది. ఒకసారి బాగా చూసి నేర్చుకొని, రాకపోతే పేపర్ మీద ఎక్కించుకొని ప్రాక్టీస్ చేయండి. ప్రజెంట్ కంటిన్యూషన్ మీకు వచ్చేసింది. ఇంత ఈజీయా? కాదు, ఇంతకుముందు చేసాం కదా అవన్నీ, కాబట్టి మీకు ఈజీ అయిపోయింది. ఆ V4 అనేది కూడా ఆల్రెడీగా విన్నారు, ఈజీ యామ్లు కూడా ఆల్రెడీగా విన్నారు, సబ్జెక్ట్స్ అంటే తెలుసు, గో టు కాలేజ్ అనేది మీకు తెలుసు. మీకు తెలియంది ఏముంది? అంతా తెలిసిందే. కంటిన్యూస్ కంప్లీటెడ్. <laughs> బాగుందా? సరే, మరొక క్లాస్లో కనిపిస్తానే. ఉంటాను మరి.